ఎవరు రామారావు కొడుకు ఆయన హరికృష్ణ హరికృష్ణ వాడు కూడా ఉన్నాడు వాడు బాలయ్య అందరూ ఉన్నారు పోయి తోసేద్దాం ఆయన లాభం లేదు దానికి ఇచ్చేస్తాడు అట్టగిట కానీ ఒక అతనికి ఇచ్చేస్తాడు అనేది చంద్రబాబు లేపింది అనమాట భయపెట్టాలి భయపెట్టడానికి అంతేగాని రామోజీ ఈ రామోజీ పేపర్ లేపింది పారు అని బొమ్మలు వేయటం ఇట్లా ఓకే రామారావు రామారావు చేసిందే తప్పు ఆ వయసులో పెళ్ళి ఏంటి సరి చేసుకున్నాడు చేసుకుంటే ఆమె చెప్పింది అని బయట అనుకోవటం ఏంటి ఆమె ఆమెదే చెప్తుంది ఆమె ఏం తెలుసు ఆమెకి ఎట్ట చేస్తుంది ఆమెదో పుస్తకాలు రాసుకున్నది ఆమె రాజకీయాలు చేస్తుంది ఎప్పుడైతే ఈ ఒక స్టేజ్ మీద ఆమెని ఇంట్రడ్యూస్ చేశారో అక్కడి నుండి ఈ గొడవ అంతా అది స్టార్ట్ అయ్యింది ఇక దీనికి పై చెప్పేస్తాడు దీని మాట వింటాడు మనం ఇంత ప్రాముఖ్యత ఇస్తున్నాడు అని మనం చెప్పిన సీట్లు ఇవ్వడు అని తనిచ్చిన సీట్లు తనిచ్చినాటికి తల పది లక్షలు తల ఐదు లక్షలు విడిచాడు డబ్బు సంపాదించి కనుక ఎమ్మెల్యేలు కొంతమంది తన సైడ్ని తిరుగుతారని మొంటమొడి నుంచి ప్లాన్ వేసి ఉన్నాడు నన్ను తోసేయటానికి కానీ తర్వాత అతను రావడానికి కానీ అతను తోసేయడానికి కానీ ప్లాన్తో వేశాడు రామోజీని ఇతను కలిసి చేశాడు ఓకే ఇప్పుడు జనరల్గా రామోజీరావు గారు ఎన్టీఆర్ గారు పక్షాన్ని కదా ఆయన్ని తీసుకొచ్చింది ఎన్టీ రామారావు గారు కదా ఎవరిని తీసుకొచ్చారు రామోజీరావు గారిని రామోజీరావు గారిని ఎవరు తీసుకొచ్చినా మీకు చెప్తారు రామోజీరావు రా రామారావు మన ఇంటికి వచ్చినాక మన ఇంటికి రావడం రామోజీకి ఇష్టత లేదు అసలు కానీ అయితే రామారావు ఎట్లా ఉంటాడో ఎలా అంటాడో ఏమిటో ఆయనకి తెలియదు ఎప్పుడు పరిచయం లేదు శాస్త్రిని ఉండేవాడు కర్రపుల్చుకు కరెస్పాండెంట్ ఆయన నా దగ్గర పంపించు నాకు పర్సనల్గా తెలియదు రామారావు మీరు ఆయన రిక్వెస్ట్ చేసి రామారావు ఫోన్ ఇచ్చి మాట్లాడచ్చు అని వచ్చాడు అంటే ఇది ఏమంత పెద్ద పని పత్రికలాళ్ళు అందరూ అవసరం కదా అందరితోనే మాట్లాడతాం కదా అని రామారావుని ఏమయ్య ఇక్కడ రామోజీ అని ఒక ఉన్నాడు పత్రిక అతను తెలియదు అతనికి తెలియదు ఇతనికి తెలియదు ఫోన్ చేస్తున్నాడు పరిచయం చేసుకుంటాడట మాట్లాడు ఫోన్ ఏదో పిచ్చపట్టి మాట్లాడు రెండు మూడు రోజులు అయినాక మా ఇద్దరిని టిఫిన్కి రమ్మని ఫోన్ చేసి టిఫిన్ కాదు అదే ఛాయ్కి రమ్మని ఫోన్ చేసి రామారావు అడిగాడు నన్ను సరే పత్రికలాడు ఇతను పత్రికలు తాగాలి సర్కులేషన్లో ఉంది బాగా ఉంది పిలిచాడు కదా సరే పోదాం వెళ్ళాం ఛాయ్ తాగాం కబుర్ చెప్పుకోవచ్చు మళ్ళీ రెండు మూడు రోజులు అయినాక మళ్ళీ ఫోన్ చేశాను మళ్ళీ టీమా ఫోన్ చేస్తే నేను చెప్పాను ఆయన రామారావు నన్ను అడిగాడు నేను రాజకీయాల్లో ఉన్నాను ఇప్పటికే రెండు మూడు సార్లు మంత్రి అయ్యాను నేను రాను మీరు వెళ్ళాడు అంటే మీరు రాబతే నేను రాను అని వెళ్ళను అన్నాడు అది మీ ఇష్టం నేనైతే రాను వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకుంటారు మన డ్యూటీ మనం చేస్తారు పరిచయం చేసుకున్నాం అంతేగాని పత్రికలు వెళ్ళి వెళ్ళి రోజు వెళ్ళకూడదు తప్పుకోం అపార్థం చేసుకుంటుంది సమాజం మన వద్దు అనే చెప్పి ఇతను వెళ్ళాడు కొన్నాడు అయినా వెళితే అతని నా మీద అబద్ధాలు చెప్పటం నేను కరప్ట్ అట సో మిమ్మల్ని ఎందుకు ఇక్కడ దూరం చేయాలని చూశారు విశ్వ ప్రయత్నం చేశాడు ఎందుకంటే మధ్యన అడ్డావాడుకోడు వీడు అన్ని తెలిసినాడు తెలిసినాడు అంటే మన పనులవు సో వాళ్ళకి ప్లాన్ చేసుకున్నారా అంటే రామారావు రామోజీరావు గారు చంద్రబాబు నాయుడు గారు పార్టీని తీసుకోవాలని ప్లాన్ చేసుకున్నారా రా చంద్రబాబు నాయుడు అప్పుడు అప్పటికి లేదు బిగినింగ్ లో జరిగింది బిగినింగ్ నుంచే యాంటీగా మొలి మనకి యాంటీగా చెప్తే ఇతను నాకు చెప్తూ అమాయకంగా నాకు చెప్తూ వచ్చాడు అతను చెప్పినవి అని నాకు చెప్తూ వచ్చాడు విను విను ఇంకా ఏం చెప్తాడో విను ఇతను ఎవరో ఏంటో ఎలా చేసి వచ్చాడో ఏంటో అమ్ముకుంటూ వచ్చి ఇక్కడికి వచ్చాడని చెప్పాను నేను అవన్నీ నే చెప్తూ వచ్చాను వింటూ ఉన్నాడు నీ మనసు చెడిపోతుంది ఇలాంటి వాళ్ళతో అందరినీ కలవలసిన పనులేదు ఆడ పత్రిక పిల్లని చేసుకుంటారులే నీ మీద వ్యతిరేకత ఉంటారు నా మీద వ్యతిరేకతలు ఉంటారు ఇది రాజకీయం పబ్లిక్లో పడ్డాం అంటే విజయభాస్కర్ రెడ్డి నాకు చెప్పాడు ఫోన్ చేసి నువ్వు వాడితో ఎక్కడ సంభాళిస్తావాడు ముందు నువ్వు ఎక్కడ తట్టుకుంటావని అని ఫోన్ చేశాడు అని నాకు ఫోన్ నాతో చెప్పాడు రామాను అంటే నీకేమైనా విస్తో నీ మనస్సాక్షిగా నువ్వు నడువు అంతేగాని ఎవరో చెప్పిన మాటలు కాదని చెప్పాడు బిగినింగ్ నుంచి అతన్ని నన్ను విడగొట్టాలని చాలా శక్తులు పనిచేసింది అందులో రామోజీ ఇంటికి పిలిచి వీడు తిండిపోతు రామారావుతో తిండిపోతు అరిసెలు బోర్లు గారెలు ఏవన్నీ పెడుతుంటే రోజూ పోతున్నాడు రోజు పోయి అక్కడ ఈ ఈ మాటలన్నీ వింటుండ్రు విని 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 మొత్తానికి మన మీద యాంటీగా తిప్పటానికి అవకాశం ఇంతలో అల్లుడు వచ్చాడు అల్లుడు వచ్చి ఏమో ప్రసవించను నేను వాడిని పార్టీలో ప్రసవించని ఎవరిని ఇప్పుడు ఈ ఈ లోకేష్ లోకేష్ నేను ప్రసవించను వాడి పార్టీలో చేర్చుకోకపోతే అల్లును పార్టీలో దీంతో సతమతం అయిపోయే అతను రోజు నేను ఉన్నప్పుడు నైజాబ్ గారి గోడ పక్కన కారు ఆపి నన్ను ఆపమన్నాడు అన్నాడు ఆపాటి నుంచి ఏంటి బ్రదర్ నువ్వు వాళ్ళకి అంతసేపు టైం ఇస్తున్నావు ఎమ్మెల్యేలు మాట్లాడటానికి వాళ్ళు చెప్పు కాళ్ళు చెప్పు కాలు కాలు చెప్పు వాళ్ళు ఉంటూ ఉంటారు పోతే పోతారు వాళ్ళకి అంతసేపు మాట్లాడటానికి ఎందుకు అవకాశం ఇచ్చావో నా రామారావు గారు చెప్పారు నీకు తెలియదు నిన్నటిదాకా వాళ్ళు ఏమీ లేరు కానీ వాళ్ళు వాళ్ళ ఎమ్మెల్యేలు ప్రభుత్వంలో భాగస్వాములు మనం వాళ్ళతో కూడా సంప్రదించి కార్యక్రమాలు చేయాలా వాళ్ళని వెంట పోవాలా అలా మాట్లాడుతున్నాం ఎక్కడ మాట్లాడమో మాట్లాడు నా దగ్గర మాట్లాడు నా చెప్పుని పెట్టి కల్పిస్తాను వాళ్ళు ఏంటి ఎమ్మెల్యేలు ఏంటి ఎమ్మెల్యేలు అని అహం పెరిగిపోయి పెరిగిపోయి ఇంటికి పోయి మళ్ళీ అప్పుడు మాకు సెల్ ఫోన్ లేవు ఇంటికి పోయి మళ్ళీ ల్యాండ్ ఫోన్ చేసి ఒకటే దుంపేసి ఈ గన్మెన్ వచ్చి మళ్ళీ నాకు బెడ్రూమ్లో కని తెచ్చు చెప్పు ఎవరా ఎమ్మెల్యేలు నన్ను పిచ్చి పాడు పాడు చేసి రే పొద్దున నువ్వు నేను బెంగళూరు వెళ్తున్నాం ప్లేన్లో మాట్లాడతాను అన్న విషయా అనవసరంగా ఉద్రికపడి ఇలా ఫోన్లు ఉపయోగలు మంచిది కాదని చెప్పి బ్రతి మారి ఫోన్ పెట్టి ఎన్ని బాధలు పడ్డానని అతనితో ఇదంతా లోకానికి తెలియదు కదా హెబెబ్బెబ్ ఎవడ గేదెలు గేసేవాళ్ళు వాళ్ళ గ్రామాల్లో ఉంటారే బూతులు తిట్టుకుంటారు చాలల్లో అలాంటి మనిషి ఉంది అతని క్యారెక్టర్ రామారావు గారు ఒక్క సరైన మాట కానీ ఆ ఇందిరాగాంధీ గారు రెండో కోడలు వచ్చింది కదా ఆమె దరిద్రం నాకు దరిద్రం ఆ రోజుని పది రోజులు లేటుగా వచ్చేవమ్మా పది రోజులు ముందు వస్తే నిన్నే పార్టీ అధ్యక్షుడిగా చేసి నేను తిరిగేవాడిని ఈ కర్మ నాకెందుకమ్మా అంటే వీడు సినిమా యాక్టరా అని ఉమ్మేసిపోయింది డైటింగ్ ఫేరు మేనర్స్ లేవు పోడు లేవు అని ఉమ్మే సరిపోయింది ఉమ్మే సరిపోయేది ఆ అమ్మాయి వచ్చినట్టుగా ఆ అమ్మాయి ఆ అమ్మాయి భర్త నేను చాలా స్నేహితులు ఎవరు సంజయ్ గాంధీను నేను యూత్ కాంగ్రెస్ నుంచి ఈ పనే చేసేవాడిని కాదు ఆమ్మాయిని పెట్టేసి నేను తిరిగేవాడిని అయిపోయేది వచ్చిన సీట్లు వచ్చాయి ఇతను రాణించేవాడు కాదు ఇతను నా మీద ఫోర్స్ చేసి వచ్చాడు ఓకే అదన్నే నేను లేదు అట్లా బట్ ఇప్పుడు చాలామంది అంటే భాస్కర్ రావు గారు ఏమండి మీరు నా బుక్ ఇస్తా ఇంగ్లీష్ కావాలా తెలుగు కావాలా ఏది కావాలి తెలుగు నా బుక్ ఇస్తా చదవండి నీకు రెండు ఇస్తా ఒకటి నీకు ఇస్తా ఒకటి నీ స్నేహితుడు కూడా చదువుకుని నాతో ఒక రోజు కదా భగవంతుడు ఎదుట కూర్చుని దేవుడిద్దరు చూసి రాశాను ఒక్క మాట పొల్లబోతే నేను ఇలా ఉన్నను ఒక్క అబద్ధం అందులో రాస్తే నేను ఇలా ఉన్నాను సత్య సత్య ధర్మాల తప్ప నా ఇంకట్లేవు విలనగా సృష్టించింది రామోజీ దాన్ని ఫాలో అయ్యారు పబ్లిక్ పిచ్చగా అప్పుడు ఆ పబ్లిక్ ఆ పేపరు అంతా నడుస్తాయి కదా వాళ్ళు ఏది రాస్తే అది ఎప్పుడు నిజం ఓకే రామోజీ నేను చంపించేస్తానని చెప్పని ఆ ఈనాడు పేపర్ పైన బంగ్లా పైన కంకర్రాళ్ళు ఒక లారీ పెట్టుకుని పడుకున్నాడు అక్కడ ఓకే పైనుంచి కంకర్రాళ్ళు వేసి నా మనుషులు వెళ్తే నేనంటే వాడిని చంపించేది సార్ నేను ఆ గవర్నర్ చెప్పాడు గవర్నర్ అనిపించడు చంపించేస్తే నేను మనుషులు చంపే మనిషిని కాదండి వాళ్ళు ఎంత నా మీద దుర్భాషలాడినా దుర్భా దుష్ప్రచారం చేసినా అలాంటి పనులు చేయను మరి అతనికి ఏం పుట్టిందో ఏమిటో మొట్టమొదటి ఇంటికి వచ్చాడు ఎక్కడో జర్మనీ నుండి ఫోన్ చేశాడు ఇప్పుడు కమ్యూనిస్టు కార్డు హోల్డర్ వాడు ఇలా తయారయ్యాడు మనం ఏం చేస్తామని చెప్పినా గవర్నర్ అని చెప్పి కనుక అదే కొంతమంది మనుషులు కొంతమంది మనుషులు ఇష్టపడతారు కొంతమంది ఏం చేస్తారు వాళ్ళకడ్డానికి వస్తున్నాం అని దుర్భాషలు అడుగుతారు మనమేమన్నారు అలా తెలియగలడు అక్కడ ఉండకూడదు పార్టీ వాడు సృష్టించాడు అమ్మో వీడు ఉండకూడదు నేనే పార్టీ పెడదాం అనుకుంటే వీడే పెట్టేశాడు వాడు పార్టీ పెడదాం అనుకున్నాడు నేనే పెట్టేశాను అందుకని ఆడుకోవడం చాలా పోయిందంట అది కక్ష ఓకే ఇలా డెవలప్ ఇప్పుడు కానీ ఇప్పుడు దాని తర్వాత మొన్న ఒక టీవీ షోలో బాలకృష్ణ గారు అంటే సినిమాలు బాలకృష్ణ గారు మొన్న ఒక అన్స్టాపబుల్ షోలో ఒక చెప్పడం జరిగింది సార్ ఆరో చంద్రబాబు నాయుడు గారు చేసింది తప్పే కాదు అని వీళ్ళు సమర్థించారు వీళ్ళు వార్తలు అందరూ చెప్తారు చెప్పబడితే అట్లా ఆడ భావన వాళ్ళు కాదనుకుంటే వాళ్ళ సిస్టర్ ఏమవు వాళ్ళ భావన వాళ్ళకి కాదు అనుకుంటే ఎందుకు చెప్తారండి వాళ్ళ భావన సమర్థిస్తేనే కదా వాళ్ళకి మళ్ళీ సినిమాలు మళ్ళీ పార్టీ పగ్గాలు మంత్రులు ముఖ్యమంత్రులు ఏంటి మీరు అడగ డబ్బులు ఇవన్నీ ఎట్ట వస్తాయి ఇప్పుడు వీళ్ళెందుకు సార్ పార్టీని కైవసం చేసుకోలేకపోయారు అప్పుడు ఎందుకని చంద్రబాబు నాయుడు గారు ప్రాధాన్యత ఇచ్చి ఇప్పుడు హరికృష్ణ గారు ఉన్నారు బాలకృష్ణ గారు ఉన్నారు వెంకటేశ్వరి గారు ఉన్నారు ఇంట్లో తెలియగలడు చంద్రబాబే అయ్యాడు వీళ్ళకి వీళ్ళకేం తెలియదు ఈ కాంకాడు అది చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళు లొంగిపోయారు అప్పట్లో లొంగి అవసరం లేదు వాళ్ళు సాష్టాగం పడిపోతారు అక్కడ అంతే మా బాబాయ్ అందా నాయన దగ్గర అనేవాడు మాట్లాడు విడమని చెంది చెప్పడు కనుక మాకు మా సేవియర్ ఇతనే అని అదనకెళ్ళమే సహజంగా మొత్తం ఏమన్నా హెల్ప్ కావాలన్నా బావ చేసేవారు చేసేవారా అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరికీ అంతేగా వాళ్ళు చేశారు కాబట్టి వాళ్ళు వీళ్ళు ఈ స్థాయిలో ఉన్నారంట అది నేను ఇక నేను అంత లోతుగా నేను పోను కానీ బట్ ఆయన సరిగా పిల్లలతో మాట్లాడిపోయినప్పటికీ ఇక ఒక రెఫ్యూజీ సెంటర్ దొరికింది బావుగారు బావగారితోనే వాడు ఓకే అయితే ఈ మధ్య బాలయ్య బాలకృష్ణ ఒక మాట అన్నాడు మీరంతా నేను ఎర్రిపప్పని అనుకుంటున్నారు ఈ జరిగిన కథ అంతా ఎవరో కారణం దీనికి మా నాయన చంపింది ఎవరో ఏమిటో నాకు తెలియదు అనుకుంటున్నారా నాకు అన్నీ తెలుసు సమయం కోసం చూస్తున్నానని చెప్పి ఒక స్టేట్మెంట్ అంటే అర్థం ఏంటి ఆ స్టేట్మెంట్కి అర్థం అర్థం ఏంటంటే నాకు జరుగుతుందంతా తెలుసు చేసినంత మా బావ పార్టీ పార్టీని చేసినంత మా బావ దానికోసం మా నాయన చంపింది వాడు కనుక బంధుత్వం చెల్లెలు ఎట్లా వదులుకుంటాం సమయం వచ్చినప్పుడు నేను అంతా నాకు తెలుసు ఇప్పుడు ఆ సినిమా కథానాయకుడు మహానాయకుడు అని తీశారు అందులో మీరేగా విలన్ నేను అసలు చూడలేదు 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 మిమ్మల్ని విలన్గా అవును చెప్పారు చెప్పారు భాస్కర్ రావు గారు మొత్తం ఇదంతా నడిపించి నడిపించి మా నాన్నగారి చంపేశాడు అందులో చూపించారు చూపించారు చంద్రబాబు నాయుడు గారి అందులో హీరోన్ చేశారు మిమ్మల్ని విలన్ చేశారు మీరేమో ఇక్కడ రివర్స్ లో చెప్తున్నారు అంటే చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఏం చెప్పటం కాదు మీరు కూడా ఆ మాట అంటే అట్లా వాళ్ళు రివర్స్గా చూపించారు వాస్తవం ఇది మీరు ఈ స్టేజ్ లో నేను ఇంత వయసు వచ్చినాక అది కదాయా ఇది అని చెప్పుకునే పరిస్థితి నాకు కలగటం చాలా దురదృష్టం వాస్తవం ప్రజలు గ్రహించలేకపోయారు అవాస్తవాలే ఈనాడు ద్వారా వాళ్ళు ప్రచారం చేయగలిగారు కనుక అది మీరు గ్రహించాలి ఏది వాస్తవం అని నా పుస్తకాలు చదువుకొని మీరు చేయాలి పబ్లిక్లో తెలుసుకుని చెయ్యి నిజానిజాలు అప్పుడు తెలుసు మీరు ఒక సైడ్ కొమ్ముగా నడిస్తే అంటే ఇప్పుడంతా ఈ సినిమా ఇప్పుడు బాలకృష్ణ గారు అని కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కానీ వీళ్ళందరూ ఒక హైప్లో ఉన్నారు వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అన్నట్టు ఇప్పుడు మీరు అన్నట్టు తోడు ఇప్పుడు ఈనాడు రామోజీరావు గారు వీళ్ళందరూ పత్ మంచి సర్క్యులేషన్లో ఉన్న పత్రికలు వాళ్ళు వాళ్ళు చెప్పిందే రాస్తారు అదేగా జనాలు నమ్ముతారు అదే నమ్మారు కానీ భగవంతుడు ఏదంటే రేపు మనం శిక్ష అనుభవించాలిగా తప్పు చేస్తే కొద్ది రోజుల్లోనే అవి కూడా బయట ఎప్పుడన్నా కానీ సరే ఇప్పుడు సచ్య ధర్మాలు పనిచేస్తున్నాయి సమాజం మీద సత్య ధర్మాలకు భగవంతుడు మన్నిస్తాడు ఇవన్నీ మొత్తం ఇదంతా జరిగిన తర్వాత ఎప్పుడన్నా ఎన్టీ రామారావు గారు మీ దగ్గరకు వచ్చేవన్న పశ్చాత్తాపడ్డం బాధపడడం ఎన్టీ రామారావు స్వామివారి దగ్గరికి వచ్చారు స్వామివారిని మీడియేట్ చేయమని అడిగాడు స్వామివారు నా దగ్గరికి వస్తే నేను ఒళ్ళ కాదు అంతే ఆయన నేను కలవటం ఎప్పుడు లేదు ఎందుకని మళ్ళీ రామారావు గారి దగ్గరికి వెళ్ళలేకపోయారు ఎందుకు మీ స్నేహితుడు మీరిద్దరు కలిసి ఎందుకు ప్రారంభించి ముందుకు తీసుకెళ్ళి ఎందుకు వెళ్తాము అదే అది ఒకటే ఇద్దరం కలిసే గోదావరిలో మునిగాం ఇద్దరు కలిసే ఒకటే మంచం మేము పడుకున్నాం ప్రచారం చేసాం ఒకటే కంచంలో అందం తిన్నాం అవన్నీ అయిపోయి అయిపోయి అతను అతను అల్లుడు కావాలనుకున్నాడు రామోజీ కావాలనుకుంటున్నాడు రామోజీ చెప్పింది నిజమనుకున్నాడు అటే వెళ్ళిపోయాడు నువ్వు బొంబాయి నుంచి వచ్చి అమెరికా నుంచి వచ్చేసి ఇమ్మీడియట్గా నన్ను పార్టీ నుంచి తీసేసావు కదా నన్ను అడిగావా నన్ను పిలిచావా క్యాబినెట్ పిలిచి ఏంటి ఇది అంటే చెప్తున్నారు ఏమిటని చెప్పి అడిగావా లేదుగా కానీ నేటగలుగుతాను నేను గవర్నర్కి ఏం చెప్పాను మేము అతనికి విత్ర చేస్తున్నాం సపోర్టు మాకవసర్లో ముఖ్యమంత్రి ఆపోజిషన్ లీడర్కి కూడా మేము సపోర్ట్ చేస్తాం అయితే అతను ఏం చేసేవాడు ఆ పిచ్చి గవర్నరు అతను ఆయన ఎక్స్పీరియన్స్ మ్యాడమ్ ఢిల్లీ వాళ్ళు మీకేమంటున్నారు అని నాకు ఫోన్ చేసి నాకొద్దండి అపోజిషన్ లీటర్కి ఇవ్వాలా గవర్నమెంట్ పడిపోయినప్పుడు అపోజిషన్ లీటర్ కాదంటే అప్పుడు మీరు ఆ కమ్యూనిస్టులు కూడా లెటర్స్ ఇచ్చారు మీకే సపోర్ట్ అని ఇంకా వాళ్ళు ఇచ్చారు అన్ని పార్టీల వాళ్ళు ఇచ్చారు మరి మీకే మిమ్మల్ని పిలువ మరి ఢిల్లీ వాళ్ళు అంటున్నారు రోజు నాకు వద్దండి మేము అతనికి మీద సపోర్ట్ విత్ర్రా చేసుకుంటున్నాం మాకు ముఖ్యమంత్రి అవసరం అంటే పొద్దున్నే సాయంతాక ఇది వస్తాం ఉంది ఆయన తర్వాత నా పక్కన చేరి సార్ నాడు కొంతమంది మంత్రుల వాళ్ళని కోరికతో ఆ ఏంట్లో ఒప్పేసుకో అని చెప్పి నీళ్ళంతా గో చేసి దాన్ని తీసుకుంటారు అప్పుడు ఒప్పుకున్నారు మీరు తీసుకుపోయారు నెల రోజులు ఉన్నారు అదే నేను నెల తర్వాత అప్పటికే ఎత్తుకుపోయారుగా అప్పటికే ఎమ్మెల్యేలు అంతా ఎత్తుకుపోయారు చాలామంది ఎత్తుకుపోయి దాచేసారు సో మీకు అప్పటికి ఇష్టం హిట్ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి